హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే దసరాలో తీసింది. దసరా రోజు సరస్వతీదేవి అవతారం రోజు మేము కుంకుమ పూజ అయితే చేయించుకున్నాం. మా వీధిలో నిలబెట్టిన దుర్గాదేవి ఆలయం దగ్గర పీటల మీద అయితే కూర్చున్నాం. లాస్ట్ ఇయర్ కూడా సరస్వతీదేవి పూజ రోజే పూజ చేయించుకున్నాం. ఎందుకంటే పిల్లలకి మాకు ఒకేసారి పూజ చేసుకోవడం వీలవుతుందని మేము సరస్వతీదేవి అవతారం రోజు కుంకుమ పూజ అయితే చేయించుకున్నాం. ఇంకా అక్కడ పూజ చేసుకోవడానికి కావాల్సిన పూజా సామాగ్రి, అమ్మవారికి చీర, జాకెట్టు, ప్రసాదం అన్నీ ప్రిపేర్ చేసుకుని రెడీ అయ్యామన్నమాట. ఇంకా పంతులు గారు రావడానికి టైం పడుతుందని కొద్దిసేపు అయితే ఇంటి దగ్గర కూర్చుని తర్వాత అయితే బయలుదేరి గుడి దగ్గరికి వెళ్ళాం. ఇంకా వెళ్ళి పక్క పంతులు గారు వచ్చిన వెంటనే వినాయకుడి పూజకి కావాల్సినవన్నీ అయితే సర్దేసుకోమన్నారు. ఇంకా అన్నీ సర్దేసుకున్న తర్వాత పూజ అయితే మొదలుపెట్టారు. నేను పూజ వీడియో అయితే తీయలేదు. పూజ చేసేటప్పుడు ఇంకా వీడియో అయితే తీయాలనిపించలేదు. పూజ శ్రద్ధగా చేయాలనిపించి పూజ అయితే చేశాను. పూజ మొత్తం పూర్తి అయిపోయిన తర్వాత కొబ్బరికాయలు అయితే కొట్టేసాం. ఇంకా భవిజ్ఞ, కార్తీక్ అయితే పిల్లలకి ఇక్కడ పెన్సిల్స్, పెన్నులు అవి అయితే పంచిపెట్టారు. ఇంకా మేము పూజ చేసుకున్న రోజే ఈవినింగ్ టైంలో అయితే దీపాలంకరణ జరిగిందనమాట. మార్నింగ్ అయితే వేరే వాళ్ళు పెట్టిన చీర ఉంది. మా పూజ అయిపోయిన తర్వాత మేము అమ్మవారికి పెట్టిన చీర అయితే ఈవినింగ్ టైంలో కట్టారు. ఇంకా ఆ రోజు సరస్వతీదేవి అవతారం వల్ల అందరూ తీసుకొచ్చిన ప్రసాదాలు అయితే అమ్మవారికి నైవేద్యం పెట్టారు. ఇంకా మార్నింగ్ టైంలో మా పూజ అయితే ఈ విధంగా పూర్తయింది. ఈవినింగ్ టైంలో మేము ఏ విధంగా పూజ చేసుకున్నామని నెక్స్ట్ వీడియోలో చూద్దాం. Thank you for.